ఎంత నోట్లో వేస్తున్నాం తెలుసా చక్కెర ఒక రోజుకు? పొద్దున టూత్ పేస్ట్లో నుంచి మొదలు పెడితే కాఫీలు, ఇడ్లీలు, దోశలు, పూరీలు, పుల్కాలు ఇవన్నీ మీరు నోట్లో వేసుకున్న 100 గ్రాములు బియ్యం పిండి నుంచి 35 గ్రాములు గ్లూకోజు 15 నిమిషాల్లో రక్తంలోకి వచ్చేస్తుంది. 15 minutes, that's all it takes. గోధుమ పిండి వేసుకుంటే ఇంకా ముందు వచ్చేస్తుంది. 100 గ్రాములు పూరీలు కానీ పుల్కాలు కానీ, డ్రై పుల్కా తింటున్నాం మేము, ఆయిల్ మంచిది కాదు. డ్రై పుల్కా తిన్నా అంతే, నూనె వేసుకొని పుల్కా తిన్నా అంతే, అంతే 35 గ్రాములు మీ రక్తంలోకి వచ్చేస్తుంది. మొత్తం టిఫిన్ అయ్యే లోపల 45 గ్రాములు కాఫీలు టీలు అంతా చేరితే 50 గ్రాములు గ్లూకోజ్ పొద్దున 10 గంటలకే మీ దేహంలోకి వచ్చేసింది. 10 గంటలకు ఆఫీస్కి పోతే మళ్ళీ ఒక కాఫీ, అట్లా పోయి కాఫీ తాగొస్తాం, ఇట్లా పోయి టీ తాగొస్తాం. ఇంకా టీలు కాఫీలు ఎండాకాలం జ్యూసులు తాగుదాము. ఒక్కొక్క జ్యూస్లో మీకు 50 గ్రాముల నుంచి 100 గ్రాములు చక్కెర వేసి బుర్ర అని తాగేసి ఆహా అని మంకు మందమైపోయింది, రక్తం అంతా చేరి ఆ మందం ప్రవహించకుండా హార్ట్ బీట్ తప్పుతూ ఉంటే, ఓహో హార్ట్ బీట్ తప్పుతుంది, నీ రక్తంలో హార్ట్ బ్లాక్స్ అవుతున్నాయి, రక్తం మందమైపోయింది, ఈ ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు తీసుకుంటూ ఉండు, ఏం ప్రాబ్లం లేదు. అరే ఆ చక్కెర నోట్లో పోకుండా చూసుకోరా నాయన, అది మందం అవుతుంది. ఇప్పుడు చక్కెర నీరు నీళ్ళలో వేసి ఒక 2 నిమిషాలు వేడి చేస్తే ఏమవుతుంది? పాకం అవుతుంది. మీ దేహం టెంపరేచర్ ఎంత ఉంది, ఆ టెంపరేచర్లో మీరు చక్కెరలో వేసింటే పాకమై కూర్చోండి ఉంది. పాకమై కూర్చుందిరా బాబు, అందుకే రక్తం పారట్లేదు అని ఎవడైనా చెప్పాడు. లేదు లేదు, ఉప్పుకాయ ఊరికాయ తింటే మీకు బీపీ వచ్చింది అంటాడు. ఉప్పుకు బీపీకి సంబంధమే లేదు, కానీ చక్కెరకు ఉన్న సంబంధం అని ఏ డాక్టర్ ఇంతవరకు మీకు చెప్పలేదు. అంతెందుకు, మీరు మీ భార్య మర్చిపోయి ఉప్పు ఒకసారి సాంబార్లో ఎక్కువ వేసింది అనుకోండి, రెండోసారి మర్చిపోయి ఒకసారి వేసింటుంది, ఏదో ఇంట్లో గొలవలు గలవలు మర్చిపోయాను, ఇంకొకసారి ఉప్పు వేశారనుకోండి, ఆ సాంబార్ ఎవరైనా తింటారా? భార్య కూడా తినదు, ఉప్పు కషమని. అదే మర్చిపోయి గులాబ్ జాముకి ఇంకో 4 చెంచాలు చక్కెర ఎక్కువ వేసామనుకో, హేమావతి చాలా బాగుంది ఇంక 2 గులాబీలు తీసుకురా అంటాం. అంటే ఉప్పు మనం కావాలన్నా తినలేము. నాకంటే మీరు కొద్దిగా ఎక్కువ ఉప్పు తినొచ్చు, ఇంకొక ఊరగాయ ఎక్కువ తినొచ్చు, అంతేకాని ఉప్పు మన నోట్లోకి పోమన్నా పోదు. కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు, ఉప్పు వల్ల మీకు బీపీ వస్తుంది అంటారు. నిజంగా బీపీ వస్తుంది ఈ చక్కెర వల్ల, ఈ కాఫీ వల్ల, ఈ టీ వల్ల, ఈ పాల వల్ల అని ఏ డాక్టర్ మీకు చెప్పట్లేదు.
ఇన్ఫ్యాక్ట్ ఊరగాయ అతి అద్భుతమైన పదార్థం. నిమ్మకాయ ఊరగాయ, టమోటా ఊరగాయ, చింతపండు ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఉల్లికాయ ఊరగాయ, ఇవన్నీ ఆల్ఫా హైడ్రాక్సీ కార్బాక్సిలిక్ యాసిడ్స్ అంటారు. Tartaric acid, citric acid, ascorbic acid. మామిడి పండులో గ్యాలిక్ యాసిడ్ అని, గోంగూరలో ప్రోటోకోచిక్ యాసిడ్ అని ఇంకొకటి అద్భుతమైన పదార్థాలు. ఇవి అద్భుతం, అద్భుతం. ఎంత అద్భుతం అంటే మీ దేహంలో క్యాన్సర్ని పుట్టించే కారకాల్ని ఒక్క నిమిషంలో నిర్వీర్యం చేస్తాయి. అంటే మన దేశంలో ఊరగాయ ఎందుకు ఊరగాయ కూర్చుకొని ఇట్లా ఇట్లా ఇంతేం తినము, చివరకు పెరుగన్నంలో కొద్దిగా నంజుకొని తింటాం. ఆ కొద్ది అంశమే చాలు మన దేహంలో క్యాన్సర్ని దూరం చేసేదానికి దోహదపడుతుంది. ఇంత అద్భుతమైన ఆహార పద్ధతిని అనారోగ్యం అని చెప్పి ఊరగాయని మన అరిటాకుల నుంచి తీసేసి చివరికి ఇచ్చింది వీళ్ళు ఏమిటంటే ఐస్ క్రీములు. ఇలా అవైజ్ఞానికమైన విషయాలన్నింటినీ వైజ్ఞానికమని చెప్పి మన నోట్లలో ఈ పదార్థాలు వేయటం వల్ల మన చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఈ రోగాలు వస్తున్నాయి. అంటే మనం చేయాల్సింది ఇంతే. ఈ అద్భుతమైన వరి అన్నాన్ని ఏమి నువ్వు చెప్పేది, వరి అన్నం అన్నం కాదంటున్నావా? వరి అన్నం అన్నమే కాదు. ఎందుకంటే అది తిన్న వెంటనే మీ దేహంలోకి సగానికి సగం గ్లూకోజ్ని 15 నిమిషాల్లో నింపేస్తుంది. అదే మోసము, అదే రోగము. ఆ గ్లూకోజ్ని నిభాయించుకునేదానికి రక్తంలో కాలేయము, ప్లీహము, ఇంకా వేరే వేరే నిర్నాళ గ్రంథులన్నీ చేరి ఓ ఇది ఎక్కువైపోయిందని గ్లైకోజన్ తయారు చేస్తుంది, కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది, ట్రైగ్లిసరైడ్స్ తయారు చేస్తుంది, రుమాటిక్ ఫ్యాక్టర్ తయారు చేస్తుంది, కొవ్వు తయారు చేస్తుంది, మాంసం తయారు చేస్తుంది. అందరూ ఈ బాతు ఆ బాతు తినుకొని బాత్కొంబుట్టిదారే అంటారు కన్నడದಲ್ಲಿ. బాతుకోవడం అంటే లావు కావడం అని. సో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు 80 కేజీలు 90 కేజీలు తూగుతున్నారు. ఈ బిస్కెట్లు, చాక్లెట్లు, కాఫీలు, టీలు, నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు, గోబీలు, మంచూరీలు తిని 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 నిజమైన ఆహారం ఎవరూ తినటం లేదు. నిజమైన ఆహారం అంటే మీ దేహంలోకి, రక్తంలోకి గ్లూకోజ్ను నిదానంగా, సంయమంతో, నియంత్రణతో, సమతూలనంగా విడుదల చేసే అద్భుతమైన పదార్థాలే నిజమైన ఆహారం. అంటే పీచు పదార్థం, పిష్ట పదార్థం రెండుకి సమన్వయ రచన ఉన్న అంతర్లీనమై సంక్లిష్టంగా, సంకీర్ణంగా అమర్చబడిన ఈ అద్భుతమైన చిరుధాన్యాలే, తృణధాన్యాలే మొత్తం మానవ జాతికి ఆరోగ్య సోపానాలు, ఇంకేమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.